దాచేపల్లి మండలంలోని నారాయణపురంలో సిపిఐ కళ్యాణ మండపంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి కార్యకర్తల సమావేశం గురువారం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ysrcp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ శాసనసభ్యులు జంగా కృష్ణమూర్తి హాజరై ప్రసంగించారు. ysrcp ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు ముందుండాలని పిలుపునిచ్చారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు, రేషన్ కార్డులు వంటివి మంజూరు చేయించాలని తెలిపారు. సమావేశంలో బెల్లంకొండ జెడ్పీటీసీ దేవళ్ల రేవతి, దాచేపల్లి జెడ్పీటీసీ మూలగొండ్ల ప్రకాష్ రెడ్డి, నడికుడి సర్పంచ్ బుర్రి విజయకుమార్ రెడ్డి, మండల పార్టీ కన్వీనర్ జాకీర్ హుస్సేన్, రాష్ట్ర ఎస్సీ సెల్ నాయకులు రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు కటికల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ అధికారం శాశ్వతం కాదని, అధికారులు శాశ్వతమని, అధికారులు ప్రజలకు న్యాయం చేసేందుకు ముందుండాలని పిలుపునిచ్చారు. ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత పాలనలో టీడీపీ నాయకుల అరాచకాలు ఎక్కువయ్యాయని, ఈ పద్ధతి మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని హెచ్చరించారు. బెల్లంకొండ జెడ్పీటీసీ దేవెళ్ల రేవతి మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కుతుందని గుర్తు చేశారు. వడ్డెర కార్మికుల రక్తమాంసాలను టీడీపీ నాయకులు పిండుకుంటున్నారని, వడ్డెరలపై టీడీపీకి నిజంగా ప్రేమ ఉంటే క్వారీ లీజులను వారికి అప్పగించాలని తెలిపారు. పార్టీ అభివృద్ధి కోసం ఊరూరా తిరిగి కార్యకర్తల్లో చైతన్యం తీసుకురావాలని కోరారు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కమిటీల నిర్మాణాల ఏర్పాటు గురించి చేయటం కోసం మండల పార్టీ సమావేశాన్ని, మండల కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏ పార్టీ అయినా సరే నాయకత్వం అనేది ప్రధానం. ఆ నాయకత్వానికి సంబంధించి కూడా ఒక అంకిత భావంతో ప్రజలకి కాస్త కూస్త సేవ చేయాలన్నటువంటి ఆ దృక్పథం ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు మనం గమనిస్తా, మనం ప్రజలు మనకి చేరువవుతారన్న ఉద్దేశంతో, అంతేకాకుండా ఓ పార్టీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సంబంధించి కానివ్వండి, పార్టీ కార్యక్రమాలు ముందుకు కా జరగాలన్నా గ్రామ స్థాయి నుండి కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా మన పార్టీకి సంబంధించి కూడా మీ గ్రామ గ్రామ కమిటీ నుంచి మండల చెప్పేది ఏంటంటే, మీ గ్రామం వెళ్ళండి, నాలుగు రోజులు లేట్ అయినా ఆ గ్రామం వెళ్ళండి, స్టేట్ కమిటీకి సంబంధించి బాడీకి సంబంధించి బాధ్యులు ఉన్నారు, జిల్లా కమిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మన ఎంపీటీస్ ఉన్నారు. అందరూ పోయి ఆ గ్రామంలో కూర్చొని కాస్త కూస్త పనిచేసే వాళ్ళని, అవసరమైతే తన సొంత పనులు కూడా మానుకొని పది నిమిషాలు ఇరవై నిమిషాలు పార్టీ కోసం సమయాన్ని కేటాయించే వాళ్ళు మాత్రమే తీసుకోమని కూడా నేను ఈ సభాముఖంగా వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మన నాయకుల లోపం.
మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెదగార్లపాడు నుండి విచ్చేసినటువంటి జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా రాష్ట్ర నాలుగు సంవత్సరాల సమయం మన చేతుల్లో ఉంది. ఏ విధంగా అయితే పోయినసారి పార్టీ స్థాపించినప్పుడు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరు కష్టపడ్డారో, మళ్ళీ నాలుగు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను నాయకుడిని, నేను ఒక నాకేదో కిరీటం నెత్తి మీద పెట్టారని ఎవరు కూడా భావించకుండా దయచేసి సోదరులారా ఆలోచించండి. మీ అందరూ కూడా ఒక సామాన్య కార్యకర్తలాగా ఈగోలు తీసి పక్కన పెడదాం. మనందరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులం. ఈ రోజుకి జెండా మోయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. మీ అందరూ కూడా నాతో పాటు సిద్ధంగా ఉండి ఒక సామాన్య కార్యకర్తలాగా ఊరు ఊరు తిరిగి ఈ రోజు ప్రజల్లో జరుగుతున్నటువంటి, ప్రజలకు ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలను కూడా వాళ్ళకి తెలియచెప్పి ప్రతి ఒక్కళ్ళను కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత, ఒక గురుతరమైనటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి చూస్తున్నారు ప్రజల కోసం ఎంత గట్టిగా పోరాడుతున్నారో. అసెంబ్లీ అంటే ఈరోజు మూలన కూర్చున్న కూర్చున్న ముసలమైన మరి నన్ను ఎంతో ఆదరించి ఒక రాజకీయ చైతన్యం లేనటువంటి వెనుకబడిన కులమైనటువంటి వడ్డెర కులం నుంచి ఒక చదువుకున్న అమ్మాయి ముందుకు వస్తే ఆ యొక్క కులం అంతా కూడా చైతన్యవంతం అవుతుంది అని చెప్పేసి రాజకీయంగా ప్రోత్సహించడం కోసం ఇదే సమయంలో మరి నాలుగేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు వచ్చినప్పుడు జనవరి